Hi, welcome to View Point. Rebels బెడద ఇంకా వీడలేదు కూటమిలో అని చెప్పాలి. ఇప్పటికే జగ్గంపేటలో పాటంశెట్టి సూర్యచంద్ర కొంత కొంత గందరగోళం సృష్టించిన సంగతి మనకు తెలిసింది. ఆ తర్వాత తణుకులో విడివాడ రామచంద్రరావు, ఆ తర్వాత రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్కి ఇవ్వకపోవటం, ఆయన నిడదవోలుకు పంపడంతో కొంత అలజడి రేగింది. మొన్నటికి మొన్న పిఠాపురంలో ఆల్మోస్ట్ నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని చెప్పేసి వర్మ ప్రకటించారు. తర్వాత చంద్రబాబు పిలిచి సముదాయించారు. ఇప్పుడు తాజాగా మరొక ఇష్యూ లేవనెత్తుతున్నారు. సత్తెనపల్లిలో జనసేన ఇన్ఛార్జిగా ఉన్న borra venkata apparao pawan kalyan బొమ్మతో నేను ఇక్కడ పోటీ చేయబోతున్నాను, pawan kalyan గారికి గిఫ్ట్గా అంబటి రాంబాబును ఓడించి ఇవ్వబోతున్నానని చెప్పేసి ఆయన నిన్న కార్యకర్తల సమావేశంలో బాహాటంగా ప్రకటించారు. ఇక్కడ కొంత పార్టీలో కూడా కొంత అసమ్మతి కనపడుతోంది. పార్టీ నాయకులతో కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఆయనకు ఎదురైనట్టుగా ఉంది. అందుకే ఆయన కాస్త పార్టీ లైన్లోనే ఉండే borra venkata apparao కాస్త డైవర్ట్ అయ్యాడేమో అనిపిస్తోంది. వాస్తవానికి borra venkata apparao మెగా ఫ్యామిలీ అభిమాని మొదటి నుంచి కూడా. గతంలో మన ఛానల్లో కూడా ఆయన ఇంటర్వ్యూ కూడా వచ్చింది. సో మెగా ఫ్యామిలీతో ఆయన ప్రయాణం మొదలైంది. రెండు వేల తొమ్మిదిలో పవన్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని ఏర్పాటు చేసినప్పుడు ప్రజారాజ్యం పార్టీలో చేరి అక్కడ పోటీ చేయాలని భావించారు. కానీ ఆ రోజు బైరా దిలీప్ చక్రవర్తికి అక్కడ సీట్ రావటం, ఆయన ఒక ఇరవై ఐదు వేల ఓట్లు ఆయన సాధించడం జరిగింది. అప్పుడు ఎర్రం వెంకటేశ్ వెంకటేశ్వర రెడ్డి అని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపొందాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో పోటీ చేయలేదు. పీఆర్పీలో కాంగ్రెస్ పార్టీలో విలీనం అవటం, borra venkata apparao ఫ్యామిలీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. రెండు వేల పద్నాలుగులో జనసేన పెట్టినప్పుడు కూడా పోటీ చేయలేదు. అప్పుడు సత్తెనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడంతో కోడెల శివప్రసాదరావు అంబటి రాంబాబు మీద కేవలం వందల ఓట్ల తేడాతోనే ఆయన విజయం సాధించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మళ్ళీ అప్పారావు గారి ఫ్యామిలీ మళ్ళీ జనసేన పార్టీలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన పోటీ చేయడానికి ప్రయత్నం చేస్తే గతంలో రెండు వేల తొమ్మిదిలో ఎవరైతే గెలిచారో ఎర్రం వెంకటేశ్వరరెడ్డి, ఆయనకు జనసేన పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇవ్వడం జరిగింది. కానీ చాలా డిజాస్టర్ అని చెప్పాలి. ఆ రోజు తొమ్మిది వేల ఓట్లు మాత్రమే వెంకటేశ్వరరెడ్డి సాధించగలిగాడు. అప్పుడు అంబటి రాంబాబు ఏకపక్షమైన విజయం సాధించి ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగుకి మొత్తం పార్టీని కాస్త బిల్డప్ చేసుకున్నారు. సత్తెనపల్లిలో జనసేనకు కేడర్ పెరిగింది, బలం పెరిగింది. వెంకటప్పారావు స్వతహాగా వ్యాపారవేత్త అయిన ఆయన అక్కడ తరచూ కార్యక్రమాలు చేయడం, అక్కడ ఒక ట్రస్ట్ పెట్టి ఆయన కార్యక్రమాలు చేయడం, జనసేన పార్టీని ఇంటింటికి తీసుకెళ్ళటంలో కొంతవరకు ఆయన సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఆ తర్వాత తెలంగాణ ఎన్నికల సందర్భంలో కూడా కొంత ఆర్థికంగా దన్నుగా కూడా నిలబడ్డాడు ఇక్కడ అభ్యర్థులకు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పొత్తులో భాగంగా అది సత్తెనపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి వెళ్ళడం, అక్కడ కన్నా లక్ష్మీనారాయణ పోటీ చేయడానికి అభ్యర్థిత్వం ఖరారైంది. అయితే ఇప్పుడు borra venkata apparao ఉన్నట్టుండి మొన్నటి వరకు పార్టీ లైన్లో ఉన్న వ్యక్తి ఇవాళ సడన్గా పార్టీకి సంబంధించి రెబల్గా పోటీ చేయడానికి నిర్ణయించుకోవటం అనేది కొంత కలకలం సృష్టించిందని చెప్పాలి. అయితే కన్నా లక్ష్మీనారాయణ ఏమి చిన్నవాడేం కాదు, చాలా రోజులుగా ఆయన రాజకీయాల్లో ఉన్నారు, కురువృద్ధుడు అని చెప్పాలి. గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లాలో చాలా పెద్ద ఎత్తున పట్టున్న నాయకుడు ఆయన. సో ఆయనకి borra venkata apparao ఎదురు నిలవగలడా అంటే ఎంతో కొంత డ్యామేజ్ అయితే చేయగలడనే మాటలు అయితే వినపడుతున్నాయి. గెలుస్తాడా అంటే గెలుస్తాడు అని చెప్పలేం, కానీ ఎందుకంటే ఇద్దరు ఉద్దండులు అక్కడ పోటీ పడుతున్నారు. మళ్ళీ అంబటి రాంబాబుకి అక్కడ టికెట్ ఇస్తున్నారు, మళ్ళీ ఇక్కడ సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ టీడీపీ తరఫున పోటీ చేస్తున్నాడు. మరి జనసేన కేడర్ పూర్తిగా సహకరించాలి, ఓటు పూర్తిగా ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఇలాంటి రెబల్స్ బెడద లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఇరుపక్షాలకు ఉంది. కానీ ఇక్కడ borra venkata apparao అనే వ్యక్తి ఒకవేళ రెబల్గా పోటీ చేస్తే డ్యామేజ్ జరిగేది మాత్రం తెలుగుదేశం అభ్యర్థి అయిన కన్నా లక్ష్మీనారాయణకే డ్యామేజ్ జరుగుతుంది. మరి ఇటు కన్నా లక్ష్మీనారాయణే అక్కడ పిలిచి మాట్లాడుకుంటాడా, లేకపోతే pawan kalyan గారు పిలిచి ఆయన్ని సముదాయిస్తారా, ఏం జరుగుతుందనేది చూడాలి. మొత్తం మీద అయితే అప్పారావు గారు అప్పారావు అనే వ్యక్తి జన మెగా ఫ్యామిలీ అభిమానిగా అక్కడ ముద్రపడ్డారు. కమ్మ సామాజిక వర్గం అయినప్పటికీ కూడా కాపుల కాపు సామాజిక వర్గంతో కూడా ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి. అలాగే నియోజకవర్గంలో మొన్నటికి మొన్న ఆయన రాజశ్యామల యాగం కూడా చేశాడు, pawan kalyan ముఖ్యమంత్రి కావాలని పాదయాత్ర చేశాడు. ఇవన్నీ చేసినప్పటికి కూడా టికెట్ రావటం రాకపోవడంతో కొంత అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. కానీ అలాంటి వాళ్ళందరినీ నేను గతంలో కూడా చెప్పా, ఒక బుజ్జగింపుల వ్యవస్థ ఉండాలి, ఆ వ్యవస్థ ఇలాంటి వాళ్ళని పిలిచి మాట్లాడాలని. బహుశా pawan kalyan గారు త్వరలో పిలుస్తారని ఆశిద్దాం.